Hi friends, welcome back to Rani's Kitchen. నేను మీ రాణి. ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ వచ్చేసి స్వీట్ రెసిపీ అండి. పన్నీర్తో చాలా సింపుల్గా, టేస్టీగా, జ్యూసీగా స్వీట్ అనేది చేసుకోవచ్చు. పిల్లలు స్వీట్ అడిగితే చాలా తక్కువ టైంలోనే మనం ఈ స్వీట్ అనేది ప్రిపేర్ చేసి పెట్టొచ్చండి. స్వీట్స్ ఎక్కువగా ఇష్టం ఉన్న వారికి ఈ రెసిపీ చాలా చాలా నచ్చుద్ది. దానికోసం ఛానల్కి వెళ్ళి చూసినట్లయితే క్లియర్గా ఉంటుంది. అలాగే రిలేటెడ్ వీడియోలో రెసిపీకి సంబంధించిన లింక్ అనేది ఉంటుంది. ఓపెన్ చేసి చూడండి. ప్రాసెస్ కానీ ఇంగ్రీడియంట్స్ కానీ క్లియర్గా అర్థమవుతాయి. ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ కూడా మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తాయి. ఓపెన్ చేసి చూసి మీరు కూడా కుక్ చేసి ఫ్యామిలీకి సర్వ్ చేయండి. సింపుల్ ప్రాసెస్తో టేస్టీ రెసిపీస్ని చూపిస్తాను. అన్నీ కూడా మీకు నచ్చేలా ఉంటాయి. ఈ జిలేబీ అనేది అప్పటికప్పుడే చేసుకోవచ్చండి. ఎప్పుడు ఒకేలాంటి ప్రాసెస్ కాకుండా పన్నీర్తో చేయండి, చాలా రుచిగా ఉంటుంది.